శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఆలయాలు భక్తుల తాకిడితో సందడిగా మారాయి. ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకు కామారెడ్డి నియోజకవర్గంలోని పలు ఆలయాలలో ఉదయం నుంచి భక్తుల రద్దీ నెలకొంది. మద్దికుంట బుగ్గరామలింగేశ్వర స్వామి ఆలయం, బిక్కనూర్ సిద్ధిరామేశ్వర స్వామి ఆలయం, దోమకొండ గడికోట శివాలయం, బండరామేశ్వరపల్లి రామలింగేశ్వర ఆలయాలకు భక్తులు భారీగా తరలివచ్చారు. స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ఉపవాసం ఉన్న భక్తులు సాయంత్రం పూట ఆలయాల్లో పూజలు చేసి పండ్లు స్వీకరించారు. బుగ్గరామేశ్వర లింగేశ్వర స్వామి ఆలయంలో శివపార్వతుల కళ్యాణం నిర్వహించారు. మాచారెడ్డి మాజీ M P P Loyapalli Narsingarao, Kamareddy sub division A S P Chaitanya Reddy స్వామివారికి బట్టలు, పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం ఎస్పీ రాజేష్ చంద్ర స్వామివారి రథాన్ని లాగి రథోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది.